ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ముఖ్యంగా కోరేది ఏంటంటే, మీరు చుట్టుపక్కల మీకు ఏమైనా అనుమానం ఉంటే ఇమీడియట్గా మనకు హండ్రెడ్ కానీ లేకపోతే టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది ఒకటి డ్రగ్స్ సంబంధించి one nine three three nineteen thirty three ఏమో నేషనల్ వైడ్, నైన్టీన్ జీరో eight ఏమో state, Telangana state one nine zero eight or one nine three three రెండింటికి ఇవ్వచ్చు. లేకపోతే హండ్రెడ్ డైరెక్ట్ కూడా పర్లేదు. సో సస్పిషన్ ఇస్తే మన వాళ్ళు ఇమీడియట్గా చూస్తారు. దాంతోపాటు మనకు ఒక డాగ్ కూడా వచ్చింది, అది నార్కోటిక్స్ ఫైండ్ అవుట్ చేస్తుంది. ఎవరైనా వాడినా కానీ నియర్ బై నార్కోటిక్స్ ఉన్నా కూడా ఐడెంటిఫై చేస్తుంది. అట్లాంటి డాగ్ కూడా మన దగ్గర ఒకటి వచ్చింది. సో దాన్ని కూడా ఉపయోగిస్తున్నాము. ఈ మధ్యలో రైల్వే స్టేషన్లలో, బస్ స్టాండ్లో అక్కడక్కడ నడుస్తుంది రెగ్యులర్గా తూప్రాన్లో కానీ ఇక్కడ చేస్తున్నాం, అదే డాగ్ ఉపయోగిస్తున్నాం. సో ఇవి ఉన్నాయి. ముఖ్యంగా అందరూ కోఆర్డినేషన్ అందరూ డిపార్ట్మెంట్ పనిచేస్తే మనం దీన్ని రాకుండా చేయొచ్చు.
కూడా కల్టివేషన్ చేస్తున్నట్టు ఎక్కడ కూడా రాలేదు. ఓన్లీ ట్రాన్సిట్ పాయింట్ ఆ నిజామాబాద్లో అక్కడెక్కడనో చేసి, ఆదిలాబాద్లో చేసి, ఆ హైవే మీద పోతూ ఉంటే మధ్యలో మనకు దొరుకుతుంది అంతే. ఇంటెలిజెన్స్ ఉంటే మనకు దొరుకుతుంది అది. కల్టివేషన్ ఫస్ట్ టైం వింటున్నాను నేను. సో అది మరి మీరు మొత్తం ఇన్డెప్త్గా వెళ్ళాలి అది. సో ఇప్పుడు మీకు ఫోర్ మొక్కలు దొరికినాయి అంటే అది ఆ స్పాట్లో రావు కదా అవి. దాని సీడ్స్ మరి అది ఆ, మరి అది ట్రాన్స్ప్లాంటేషన్, అది సీడ్సా ట్రాన్స్ప్లాంటేషన్? సీడ్స్తోనే వస్తుందా? మరి ఎక్కడి నుంచి దొరికినాయి వీళ్ళకి సీడ్స్?
ఇంకా చేయలే
ఉంటారు. సో సీజనల్ వర్కర్స్ కానివ్వండి, అంటే permanent or temporary along with management అందరు కూడా ఈ ప్లెడ్జ్ కంపల్సరీగా తీసుకోవాలా. సో వాళ్ళ వర్కర్స్ అందరూ ఒక ప్లేస్లో కంగ్రిగేట్ అయ్యేసి, సో అక్కడ ఈ యాంటీ డ్రగ్ ప్లెడ్జ్ తీసుకోవాలనేసి చెప్పండి ఈ మంత్ యాక్టివిటీ కింద చెప్పి అందరి దగ్గర నుంచి కూడా ఫొటోస్ తెప్పియండి. సో వాళ్ళకి ఆ రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్లో పెట్టండి. సో ఈ మీటింగ్ మినిట్స్ కింద, ఈ మీటింగ్ రిఫరెన్స్ కింద పెట్టుకొని, so all industrial managements are hereby instructed to conduct pledge regarding
కానీ అలాగే U P people, other state people workers కూడా రెగ్యులర్గా చేస్తున్నాము. తర్వాత కార్నర్ సెర్చ్ అని చెప్పి ప్రోగ్రామ్స్ రన్ చేస్తున్నాం. అందులో అందులో కూడా ఇవన్నీ చూస్తాం. ఈరోజు కూడా మార్నింగ్ కూడా పెట్టాము ఇది తూప్రా సర్వేలో. సో ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు ఉంటున్నాం. మీరు అందరూ కోఆపరేట్ చేసి కోఆర్డినేషన్ చేస్తే మనం డ్రగ్ ఫ్రీ జిల్లా చేయవచ్చు.
ప్రొవిజన్ ఏంటి అనేది.
Okay sir. Next ఏంటంటే Imampur X road N S forty four మీదే కదా? ఆ. దీంట్లో సిక్స్ లొకేషన్లో మనము సిక్స్ ఇష్యూస్ అన్నారు. దాంట్లో వర్క్ ప్రోగ్రెస్ రెండు తీసుకున్నారు. బ్యాలెన్స్ కొద్దిగా చెప్పండి, ఇష్యూస్ ఏమన్నా. ఇప్పుడు లేటెస్ట్ ఇచ్చాను. ఇది లేట్, ఇది నిన్నటి వరకు అప్డేట్ చేసి స్ప్రెడ్షీట్లో పెట్టినే తీసుకున్నాం మేము. ప్రతిసారి అదే ఆ, అవుతుంది సార్. దానికి వాళ్ళు ఏం అడుగుతున్నారు సార్ అంటే, మేము ఇంతకుముందు డిస్కస్ చేసినప్పుడు తమ మన దగ్గర నుంచి అంటే ఈ రోడ్ సేఫ్టీ కమిటీలో ఏదైనా మనకు ప్రొవిజన్ పెడితే వాళ్ళు ఉమ్, పెట్టుకుంటాం అన్నట్టు మాట్లాడుతున్నారు sir.
Non no injury, grievous injury పెట్టారు.
ప్రాక్టికల్ కేసెస్ కూడా చాలానే ఉన్నాయి కదండి. సో ఇప్పుడు ఎన్ని ఎన్ని ఒకసారి కలెక్టరేట్ వాళ్ళని.